ఎమ్మెల్యే శ్రీగణేష్ కు బస్తీ సమస్యలు సవాల్గా మారనున్నాయా?
చెప్పి ఈ విషయం మీకు క్లియర్ చేసి నా బాధ్యత చేపిస్తాను.
బస్తీ పర్యటనలో ఎమ్మెల్యే దృష్టికి వస్తున్న సమస్యలను పరిష్కరించడం సాధ్యమేనా? బస్తీ పర్యటనలో ఎవరికి లాభం? నాయకులకు, ఎమ్మెల్యేకా, ప్రజలకా?
గల్లీ సిన్నది గరీబోళ్ళ
ప్రతిరోజు ఉదయం ఎమ్మెల్యే బస్తీ పర్యటనలు నిర్వహించడం అధికారులకు పరీక్షగా మారిందా? శ్రీగణేష్ పర్యటనతో బస్తీ సమస్యలకు మోక్షం లభిస్తుందా?
కథ పెద్దది. అరే గల్లీ సిన్నది గరీబోళ్ళ
ఎమ్మెల్యే శ్రీగణేష్ కు బస్తీమే సవాల్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కథ పెద్దది. వాళ్ళున్న ఇళ్ళు కిళ్ళి కొట్ల కన్నా సిన్నగున్నయో.
secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ వ్యాప్తంగా బస్తీ పర్యటనలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. రోజుకొక బస్తీని ఎంపిక చేసుకుని పర్యటన చేపడుతున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ పట్టుబట్టి మరీ వార్డు నాయకులను అప్రమత్తం చేస్తూ బస్తీలో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. నిన్న రసూల్పుర, నేడు అన్నానగర్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్తీ పర్యటన కొనసాగింది.
గల్లీ సిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
సాధారణంగా ఎన్నికల ముందు నాయకులు బస్తీ పర్యటన నిర్వహిస్తుంటారు. బస్తీ పర్యటన అంటే కత్తి మీద సాము లాంటిదే. బస్తీలో అనేక సమస్యలు ఉంటుంటాయి. హామీలు ఇవ్వడం మినహా పరిష్కరించే దిశగా పనిచేసే నాయకులు అంతగా కనిపించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పట్టుబట్టి మరీ బస్తీ పర్యటనపై దృష్టి పెట్టడం అటు నాయకులను ఇటు అధికారులను విస్మయానికి గురి చేస్తుంది.
వాళ్ళున్న ఇళ్ళు కిళ్ళి కొట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ సిన్నది.
బస్తీలో పర్యటించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అనేక సమస్యలను బస్తీవాసులు వివరించారు. బస్తీ చిన్నది, సమస్యలు పెద్దవి అన్నట్లుగా మారింది పరిస్థితి. మంగళవారం రెండో రోజు అన్నానగర్, అంబేద్కర్ నగర్ బస్తీలలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. బస్తీవాసులు డ్రైనేజీ, త్రాగునీరు, వీధి దీపాలు, విద్యుత్ సమస్య, రోడ్లు తదితర సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. క్లాసిక్ గార్డెన్ వెనుకనున్న బస్తీవాసులు స్థానికంగా ఉన్న విషపూరిత చెట్లతో అనారోగ్యానికి గురవుతున్నామని, క్రిమి కీటకాలతో తరచుగా ఆసుపత్రి పాలవుతున్నామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. బస్తీవాసులు తమ ఇళ్లకు ట్యాక్స్ చెల్లించేలా రెగ్యులరైజేషన్ చేయించాలని కోరారు.
పానం పోతే ఎట్లా అని అడిగినాం మేము. డబ్బులు పోయి ఏం కాదు ఏం కాదు అనుకుంటారు. గట్టిగా పడిపోతాయి స్వామి.
స్వామి, నేను వచ్చి చూసిన తొందరగానే మీకు పరిష్కారం అయింది. తొందరగా.
ట్యాక్సీ చేస్తే బాగుంటుంది.
వాళ్ళున్న ఇల్లు కిళ్ళి కొట్ల కన్న సిన్నగున్నయో గల్లీ చిన్నది.
ఇటీవల బోర్డు సమావేశంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రతిపాదనను బోర్డు సీఓ ఆమోదం తెలిపారు. శ్రీగణేష్ బస్తీ పర్యటనలో కంటోన్మెంట్ బోర్డు అధికారులను భాగస్వాములు చేశారు. మొన్నటి వరకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు మాత్రమే శ్రీగణేష్ వెంట పర్యటనలో పాల్గొనేవారు. ఇకపై కంటోన్మెంట్ బోర్డు పలు విభాగాల అధికారులు సైతం ఎమ్మెల్యే శ్రీగణేష్ బస్తీ పర్యటనలో పాల్గొననున్నారు. మంగళవారం నిర్వహించిన బస్తీ పర్యటనలో కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారి శివాజీ, దఫేదర్ సిద్ధు, వాటర్ వర్క్స్ సిబ్బంది వరుణ్, విద్యుత్ శాఖ ఏఈ అర్చనారెడ్డి, బేగంపేట ఎస్ఐ శ్రవణ్లు ఎమ్మెల్యే వెంట పర్యటనలో పాల్గొని బస్తీవాసులు తెలిపిన సమస్యలను నోట్ చేసుకుని ఆయా శాఖల అధికారుల సమస్యల పరిష్కారం కొరకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ప్రతిరోజు పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలనే లక్ష్యంగా శ్రీ గణేష్ బస్తీ పర్యటన కార్యక్రమాలను చేపడుతున్నారు. బోర్డులో సైతం ప్రత్యేకంగా తన ద్వారా వచ్చే సమస్యల పరిష్కారం కొరకు అధికారిని కేటాయించాలని కోరిన శ్రీ గణేష్ ఇక అధికారులతో కలిసి పర్యటిస్తూ సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు. గతంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా తాను బస్తీలో పర్యటించి సమస్యను పరిష్కరించి వారి చేత సహబాష్ అనిపించుకోవాలనే పట్టుదలతో శ్రీ గణేష్ ఉన్నారు.
నేను ఎక్కడ విజిట్ అయితే అక్కడ సమస్య చూసుకొని మీరు పరిష్కరించాలి. ప్రయారిటీ వాళ్ళు. ఇప్పుడు మన బస్తీలలో వచ్చి ఈ సమస్యలు చూసినాక మీరు మళ్ళీ మీరు లేట్ అయ్యి ఇబ్బంది అయితే కూడా వాల్యూస్ ఉండదు అందరికీ. ఈ విషయం మీకు క్లియర్ చేసి ఇస్తాను, నా బాధ్యత చేపిస్తాను.
కొంచెం ఇది ఒక్కటి క్లియర్ చేయడానికి చాలా మంది వచ్చి చూసారు, మాకు ఇదే ప్రాబ్లం చెప్పి.
శ్రీ గణేష్, నేను శ్రీ గణేష్, చాలా మంది వేరే, శ్రీ గణేష్ వేరే, ఆమె అంతేనా కదా? చేస్తా.
వార్డు నాయకులు ముందుండి శ్రీ గణేష్ కు సమస్యలు వివరించారు. వార్డు అధ్యక్షుడు మహేష్, అన్నానగర్ మురళి, రాజేష్ యాదవ్, గోపి, వినోద్ కుమార్ గిరి, అస్గర్, శ్రీనివాస్ గౌడ్, జమల్ స్వర్ణలత, జహంగీర్, ప్రవీణ్, ఈ వినోద్ కుమార్, జేపీ బాబు, రాజు, యాదగిరి అనంతరంతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట బస్తీ పర్యటనలో పాల్గొని సమస్యలను బస్తీవాసులతో కలిసి వివరించారు.
గల్లీ సిన్నది గరీబోళ్ల కథ పెద్దది.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆలోచన మంచిదైనప్పటికీ బస్తీ పర్యటనలు కత్తి మీద సాములా మారనున్నాయి. బస్తీలో పర్యటించి వెనువెంటనే అధికారులకు సమాచారం అందించి మీ సమస్య పరిష్కారం అవుతుందని శ్రీ గణేష్ బస్తీవాసులకు భరోసా కల్పిస్తున్నారు. అదే స్థాయిలో అధికారులు సైతం బస్తీలో నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తే శ్రీ గణేష్ చేపట్టిన బస్తీ పర్యటనలకు ప్రశంసలు అందనున్నాయి. అదే స్థాయిలో పనులు జరగకపోతే బస్తీ వాసులు ప్రతిపక్ష నాయకుల నుండి విమర్శలు సైతం రానున్నాయి. ఏదో చేయాలన్న తపనతో ఉన్న శ్రీ గణేష్ తన మార్కును బదిలీ చేసుకునేలా కంటోన్మెంట్ ప్రజలకు మరింత చేరువయ్యేలా పర్యటనలు చేపడుతుండడం విశేషం. నగరంలో ప్రసిద్ధిగాంచిన కంటోన్మెంట్ మోండా డివిజన్ మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో బుధవారం జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలకు అందరూ ఆహ్వానితులే. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు Narasimharao, Rammohan, Paramesh, Padmaja, Balaraj, Srinivas, ex officio member Rajeshwara Sharma.
బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లకార్డులు పట్టుకుని పార్టీ ఆదేశాలతో నిరసన తెలపడమే కాకుండా మేము ఆఫ్టర్ కార్పొరేటర్లు కాదంటూ మేయర్ను నిలదీశారు.
Madam, గతంలో కూడా కొన్ని సందర్భాలలో మీరు మాట్లాడిన మాటలు ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్స్ అనడం, సబ్జెక్ట్ లేకుండా మీరు కౌన్సిల్ కి వచ్చి అన్నారు కాబట్టి అవి రికార్డ్ లో ఉన్నాయి.
Said only one person. No, no, no.
దున్నపోతుతో కౌన్సిల్ సమావేశానికి వచ్చి ఎన్నిసార్లు విన్నవించినా సమస్యల పరిస్థితి ఇదేనంటూ బీజేపీ కార్పొరేటర్లు తెలియజేశారు. ఎక్స్ అఫిషియో మెంబర్లుగా ఎమ్మెల్యేలు హాజరై తమ బాణిని వినిపించగా ఎంఐఎం బీజేపీ కార్పొరేటర్ల మధ్య వారు కాస్త నువ్వా నేనాన్నట్లుగా మారిపోయింది.
అన్నా,
మాటకు ముందు మాటకు తర్వాత సిట్ డౌన్ అన్న మాట మినహా మేయర్కు పూర్తి అవకాశమే దక్కకపోగా పలుమార్లు వాయిదా వేసి చివరికి నిరవధిక వాయిదా పడింది. అప్పనంగా భూములు ఎలా అప్పచెప్తారంటూ తలసానితో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిలదీగా కార్పొరేటర్లు వాగ్వాదానికి దిగగానే మార్షల్స్ ను వారిని లాగేయడం, తీసుకెళ్లి బయట పడగొట్టడం జరిగిపోగా జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాలు కాస్త రసాబసాగా సాగితే కొత్తగా ఒరిగిందేమీ లేదు అన్న రకంగానే పరిస్థితి మారింది.
వాళ్ళని don't come near the podium. Don't come near. Ravinder గారు, మీరు పోడియం దగ్గరకు వస్తే బాగుండదు. You will not.
GHMC ప్రధాన కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం రసాబసగా సాగింది. మేయర్ పలుమార్లు కూర్చోవాలంటూ సూచించినా సభ్యులు వినకపోగా మార్షల్స్ ను పంపించి వారిని బయటకు పంపే వరకు పరిస్థితి వెళ్ళింది. మొదటగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు తలసాని మర్రి రాజశేఖర్తో పాటు పలువురు సమావేశానికి హాజరు కాగా 5 లక్షల కోట్ల విలువైన 9,292 ఎకరాల భూములను అమ్మేయడం దేశంలోనే అతిపెద్ద స్కామ్ అంటూ హైదరాబాద్లోని పారిశ్రామిక వాడల భూములను అమ్ముతున్న HILTP పాలసీని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జిహెచ్ఎంసీ కార్యాలయానికి ప్లకార్డులతో చేరుకున్నారు. వారి అలా రావడంతో పాటు కౌన్సిల్ సమావేశం హాల్లోకి రాలా వెళ్లడంతో ఇక మార్షల్ రంగంలోకి దిగి వారి వద్ద నుంచి ప్లకార్డులు లాక్కోవడంతో పాటు వారు కూర్చున్న సీట్లను తనిఖీ చేసి ప్లకార్డులను తీసుకెళ్లిపోయారు. ఇక సజావుగా సమావేశం ప్రారంభం కాగా తలసాని భూముల అమ్మకంపై ప్రశ్నిస్తే కార్పొరేటర్ సామల హేమ శానిటేషన్ రోడ్లపై ప్రశ్నించడంతో పాటు రెండేళ్ల నుంచి కనీసం పనులు జరగడం లేదంటూ వివరిస్తూనే ఇక చివర్లో ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్లు అంటే తామేమి ఆఫ్టర్ ఆల్ కాదని గట్టిగానే ప్రశ్నించగా ఇంతలో లష్కర్ కార్పొరేటర్లతో పాటు పలువురు నినాదాలతో హోరెత్తిస్తుంటే వేలు చూపారంటూ మేయర్ తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఇక్కడ చెర్లపల్లి, ఉప్పల్ ప్రాంతాలు కానీ, కాటేదాన్ ప్రాంతాలు కానీ వాళ్ళకు ఆ భూములు అప్పనంగా ఇచ్చేటువంటి చెప్పనివ్వండి, నేను చెప్పనివ్వండి.
మేము మిమ్మల్ని, no, you can keep quiet. నేనున్నాను కదా, మీరు అందరూ అరవనక్కర్లేదు. Respect, I respect. Sit down. Don't show your finger. Kavitha, don't show your finger. Kavitha, don't show your finger. A, don't show your finger. ఎవరికి ఫింగర్స్ చూపిస్తున్నారు?
అని చెప్పింది కదా అన్న. ఇప్పుడు మీరు కాదని మాకు మాట్లాడడానికి రాదన్న.
ఏమన్నారమ్మా? ఏమన్నారు?
భూ కబ్జా అనేది చెప్పినారు కదా, చెప్పిన మాట మీద మాకు రాదని మమ్మల్ని కించపరుస్తున్నారు కార్పొరేటర్లని. ఉండు ఒక నిమిషం.
బీజేపీ కార్పొరేటర్లు దున్నపోతుతో నిరసన తెలుపుతూ సమావేశానికి హాజరు కాగా ఎన్నిసార్లు సమస్యలపై వివరించినా దున్నపోతు మీద వర్షం పడినట్లుగానే పరిస్థితి ఉందంటూ తెలియజేస్తూ పేపర్లుగా మారి రోడ్డు ఊడుస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. ఇక సమావేశంలో మొదట వందే మాతరం గీతం ఆలపించగా అందరూ గౌరవంగా నిల్చొని గీతం ఆలపించగా ఎంఐఎంకు చెందిన కొందరు లేచి నిల్చోకపోవడంతో ఇక బీజేపీ కార్పొరేటర్లు రణరంగాన్ని చూపించారు. ఇద్దరి మధ్య వాగ్వాదంతో పాటు కుర్చీలు లేబట్టుకుని గొడవకు దిగే పరిస్థితి వెళ్లడంతో మార్షల్స్ ఎంట్రీ ఇచ్చి పలువురిని అడ్డుకోగా ఇక కాసేపు సమావేశం వాయిదా పడింది. బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావుకు తర్వాత మైక్ అందించగా పలు విషయాలపై ప్రశ్నించారు. అయితే సమావేశం పూర్తయ్యేసరికి 27 మున్సిపాలిటీలతో పాటు కార్పొరేటర్లకు 2 కోట్ల ఫండ్ చొప్పున కేటాయిస్తున్నట్లు మేయర్ గద్వాల విజయలక్ష్మి ప్రకటించగా ఇక 2 నెలల కాలం ఉండే సమయానికి 2 కోట్ల రూపాయలు మంజూరు చేయడం చూస్తే ఏడవాలో నవ్వాలో తెలియని పరిస్థితి అని, కనీసం ఒక కాలనీకి కూడా సరిపడా నిధులు మంజూరు చేయలేదంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు.
Don't treat, kindly don't treat it is with some caste, creed, race, region, religion కి వందే మాతరాన్ని అంటగట్టడం అనేది బాధాకరం, దురదృష్టకరమైనటువంటి సంఘటన. మేయర్ గారు, దేశం మొత్తం 150 సంవత్సరానికి వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన ఒక స్లోగన్ ని వాడుతున్నప్పుడు కొంతమంది మిత్రులు నిలబడకపోవడం వల్ల కొంత హీట్ ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్ జరిగింది. ఇది దురదృష్టకరం. ఇది ఏ సభలో కూడా ఇట్లాంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం మంచి పద్ధతి కాదు.
మొత్తానికి 12వ ఘీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం కాస్త కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై గుర్రుగా సాగగా బీఆర్ఎస్ బీజేపీలు నిరసనలో మొదలు పెడితే ఎంఐఎం ప్రశ్నలు సంధిస్తే కాంగ్రెస్ కార్పొరేటర్లు మేయర్కు అండగా నిలవగా మేయర్లో ఆగ్రహ ఆవేశాలకు వేదికగా నేటి సమావేశం కనిపించగా ఎలా చూసినా ప్రతి క్షణం ఆమెలో ఆవేశం తాండవించి బయటకు వెళ్లిపోండి అంటూ బదులివ్వడం విశేషం. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 26న జరిగే సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. బుధవారం రాత్రి జరిగే శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలను విజయవంతం చేద్దాం. భక్తులందరికీ ప్రత్యేక ఆహ్వానం. కార్యనిర్వహణ అధికారి గుమ్మడిదల సుధాకర్ మరియు ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు Narsingarao, Rammohan, Paramesh, Padmaja, Balaraj, Srinivas, ex officio member Rajeshwara Sharma. Cantonment వాసులారా శుభవార్త. మీ నామినేటెడ్ సభ్యురాలుగా నేను చెప్తున్నా, మరో వారం రోజుల్లో రోడ్లు బాగు చేయించే బాధ్యత నాది.
ఇంకా రాబోయే రోజులలో మొత్తం కంటోన్మెంట్ అంతా ఎక్కడెక్కడ డ్యామేజ్లు ఉన్నాయో అవన్నీ ప్యాచ్ వర్కులు కానీ, అలాగే మన కాలనీలలో కానీ, మెయిన్ రోడ్లు కానీ అన్నీ తొందరలో చేస్తామని తెలియదు.
యుద్ధ ప్రతిపాదికన ఈ రోడ్లను ప్రారంభించబోతున్నారంటూ నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్ స్పష్టం చేస్తున్నారు. ఓవైపు కొత్త రోడ్ల నిర్మాణానికి మోక్షాలు, పాడైన రోడ్డు మార్గంలో కొత్త రోడ్లు, ఇక ఇదే జరగబోతుంది. సీఓ నుంచి అందిన హామీతో ఇక రెట్టింపు ఉత్సాహంతో పనులు ప్రారంభోత్సవంలో పాల్గొనడంతో పాటు తన హయాంలో ఇక సమస్యలు లేని కంటోన్మెంట్ను తీర్చిదిద్దడమే తనకున్న పనంటూ స్పష్టం చేస్తున్నారు.
వార్డు వన్కి వచ్చినాను. అదే ఇక్కడ వీళ్ళకి డ్రైనేజ్ సమస్య కూడా ఉందని చెప్పిండ్రు. ఆల్రెడీ రోడ్డు సమస్య ఉందంటే ఇప్పుడు అది ఒక ఇనాగ్రేషన్ అయితే చేయడం జరిగింది.
Cantonment board CEO Arvind Kumar ద్వివేదితో board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. కంటోన్మెంట్ బోర్డులో పలు సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ సమస్యల చిట్టాతో సీఈఓను కలిసి బానుక వివరించారు. ముఖ్యంగా పాడైపోయిన రోడ్లతో వాహనదారులు నరకం చూస్తున్నారని, పలుచోట్ల డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందంటూ సీఈఓ దృష్టికి తీసుకెళ్లారు.
డ్యామేజ్ అయిన రోడ్లు ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద వీటిని తీసుకొని వీటిని రోడ్లు ఈ రోజు నైటే బీటీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజులలో మొత్తం కంటోన్మెంట్ అంతా ఎక్కడెక్కడ డ్యామేజ్లు ఉన్నాయో అవన్నీ ప్యాచ్ వర్కులు కానీ, అలాగే మన కాలనీలలో కానీ, మెయిన్ రోడ్లు కానీ అన్నీ తొందరలో చేస్తామని తెలియజేస్తున్నాం.
వాటర్ వర్క్ సమస్యతో పాటు పలు చోట్ల లక్షల్లో బకాయిలున్నాయని, వాటిని ఇబ్బంది పెట్టకుండా వాయిదాల వారీగా చెల్లించే అవకాశం కల్పించాలంటూ కోరగా ఇక సీఈఓ అందించిన హామీపై బానుక సంతోషం వ్యక్తం చేశారు. వెంటనే water work superintendent engineer Raj Kumar, assistant engineer శశాంక్తో చర్చించడంతో పాటు వారికి పలు సూచనలు అందించగా ఇక బానుకకు బంపర్ ఆఫర్ అందడంపై సంతోషం వ్యక్తం చేశారు. 2 రోజుల్లో మొదటగా డైమండ్ పాయింట్ ఎక్స్ రోడ్ తో పాటు మారేడుపల్లి నుంచి పద్మశాలి కళ్యాణ మండపం వరకు రోడ్లు, మహేంద్ర హిల్స్ రోడ్డు మొదలు పెడతామని, వాటిని రాత్రి సమయంలో ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేస్తామన్న హామీపై బానుక సంతోషం వ్యక్తం చేశారు.
రెండో విషయం, డిపార్ట్మెంట్ రాజ్ కుమార్ని అలాగే శశాంక్తో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పాత బకాయిలు వాళ్ళు 1,00,000 2 లక్షల బిల్లు ఉన్నోళ్ళు, మరి మేము ఏ రకంగా ఒక్కసారి ఇంత అమౌంట్ కట్టాలంటే మాకు ప్రాబ్లం అవుతుందని మా దగ్గరికి రావడం జరిగింది. దానికి గాను వాళ్ళతో మేము మీటింగ్ పెట్టి వాళ్ళు 5-6 ఇన్స్టాల్మెంట్లల్లో, అంటే ఫస్ట్ ఒక అమౌంట్ జర పెద్ద అమౌంట్ కట్టేసి 6 మంత్స్ లోపల వాళ్ళు పూర్తిగా వాళ్ళు ఉన్న పాత బిల్లులు చెల్లించే విధంగా మేము ఆ సదుపాయాలను కలిగిస్తున్నాం.
అనంతరం కంటోన్మెంట్ 1వ వార్డులో సంజీవయ్య నగర్ కాలనీలో సీసీ రోడ్డు పనులను నామినేటెడ్ సభ్యురాలి హోదాలో బానుక నర్మదా మల్లికార్జున్ ప్రారంభించారు. చిన్నతోకట్ట ప్రాంతంలో 2 రోజుల్లో పనులు జరిగేలా ముందుకు సాగుతామంటూ స్థానికంగా బానుక హామీ ఇచ్చారు. పాడైపోయిన మరుగుదొడ్ల తొలగింపు, డ్రైనేజీ వ్యవస్థ కోసం నూతన లైన్లకు కృషి చేయాలంటూ స్థానికులు కోరగా తన వంతుగా త్వరితగతిన పనులు జరిగేలా చూస్తానంటూ వారికి బానుక హామీ ఇచ్చారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు జయపాల్ రాకేష్, దత్తాత్రేయ, అనిత, సంజీవయ్య నగర్ అధ్యక్షుడు అశోక్, స్థానికులు రామారావు, జైహింద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
30 ఫీట్లది ఇది అవుతుంది. ఇది చేపిచ్చేస్తుంది, ఇది కూడా చెప్పినా ఇది కూడా చేస్తారు అలా చెప్పేసాము. 100 ఫీట్లది అది కూడా చేస్తారు. ఇక రెండే కదా మీ ప్రాబ్లం. ఇక్కడ డ్రైనేజ్
రాత్రి నుంచి పనులు ప్రారంభోత్సవం జరుగుతాయని భానుక ధీమాగా ఉండగా, ఇక త్వరలోనే కంటోన్మెంట్లో వాహనదారులు గుంతల రోడ్లు కనిపించకుండా నూతన రోడ్లతో పాటు మరమ్మతులు పూర్తి చేస్తామని బలంగా భానుక తన వాణ్ణి వినిపిస్తుండగా, ఇక సమస్యల పరిష్కారమే ప్రథమ ధ్యేయంగా ముందుకు సాగుతానంటూ స్పష్టం చేస్తున్నారు. నా భర్త ఆత్మహత్యాయత్నానికి కారణం వారే అంటూ భార్య పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. తనను కావాలంటే బ్లాక్మెయిల్ చేయడానికి ఆత్మహత్యం పేరుతో సూసైడ్ నోట్ రాశారంటూ చైర్మన్ కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అదంతా ఓకే, కానీ మా షాప్ మాకు ఇప్పించండి, లేకపోతే డబ్బులైనా ఇప్పించి ఏదో ఒకటి ఫినిష్ చేయండి అంటూ మార్కెట్ అధికారులపై ఒత్తిడి మొదలుకొని ఇంట్లో కథ వీధికెక్కడంతో ఇప్పుడు శుభం కార్డు పడేది ఎలా అంటూ అంతా ఆలోచనలో పడ్డారు. ఓవైపు ఏదైతే అది అంటూ పట్టుబడి కూర్చున్న చైర్మన్, మరోవైపు న్యాయం జరగాలంటూ బాధిత కుటుంబం, ఇంకోవైపు శుభం కార్డు వేయండి అంటూ కమిషన్ల అసోసియేషన్, ముగ్గురి మధ్య కథ కాస్త ఇప్పుడు బోయిన్పల్లి మార్కెట్ను కుదిపేస్తుంది. ఒక్క అనధికార వ్యాపారి ఆత్మహత్య యత్నం కాస్త ఇప్పుడు మార్కెట్లో ఎవరు వర్సెస్ ఎవరు అన్నది చెప్పుకోలేనంతగా పరిస్థితులు వారిని వెక్కిరిస్తున్నాయి. ఓవైపు కమిషన్ ఏజెంట్లు చైర్మన్ పాత్ర ఏం లేదంటూగా చివరిగా తన భర్త ఆత్మహత్యత్నానికి కారణం వారేనంటూ అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసే వరకు పరిస్థితి వెళ్ళింది. అంతకుముందు ఈ వ్యవహారంలో అలర్ట్ అయిన చైర్మన్ ఆనందబాబు కూడా తిరుమలగిరి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం కాగా, ఇప్పుడు ఇద్దరు పెట్టిన కేసులు ఎఫ్ఐఆర్లు కాకపోయినా పోలీసులు విచారణ పేరుతో మాత్రం మార్కెట్లో అడుగుపెట్టేశారు. మహేందర్ రెడ్డి భార్య ఇచ్చిన ఫిర్యాదుతో అల్వాల్ పోలీసులు ఈ రోజు మార్కెట్లో ఎంట్రీ ఇచ్చి అసలు ఏం జరిగింది ఏమిటంటూ విచారించినట్లు సమాచారం కాగా, ఇక తిరుమలగిరి పోలీసులు ప్రస్తుతం ఆనందబాబు ఇచ్చిన ఫిర్యాదుపై సైలెంట్ గా గమనిస్తున్నారు. ఇప్పటికే కమిషనర్ ఏజెంట్లు జరిగిందేదో జరిగిపోయింది, అతనికి న్యాయం చేయండి, మాపై ఒత్తిడి తేకండి అంటూ చర్చలు రోజువారీగా జరుపుతున్నట్లు సమాచారం కాగా, అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న సామల దేవేంద్ర రెడ్డి మహేందర్ రెడ్డి కుటుంబంతో కలిసి మార్కెట్ అధికారులను కలిసినట్లు సమాచారం. అయితే ముందుగా కేసు విషయంలో ఏదో ఒకటి తేలితేనే తన వంతుగా ప్రయత్నాలు చేస్తారంటూ అధికారులు కూడా తేల్చినట్లు సమాచారం కాగా, కేసు పెట్టడంతో ఆ వ్యవహారం కాస్త మరలా రివర్స్ అయినట్లుగా మారింది. చాలా మంది వ్యాపారులు కూడా లీజ్ తీసుకునే సాగుతుండటంతో మహేందర్ రెడ్డికి డబ్బులు ఇప్పించామా లేక లైసెన్స్ కావాలంటారా అన్నది వారితో చర్చలు సాగుతుండగా, ఈ బాధ్యతలు మొత్తంగా అసోసియేషన్ కే సంబంధించిన వ్యవహారం కావడంతో ఇక ఏం జరగబోతుంది అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. లైసెన్స్ పై హక్కు లేదు, కేవలం డబ్బు పెట్టి అద్దెకు తీసుకున్న వ్యవహారంగా వారి పరిస్థితి ఉండగా, డబ్బులు తిరిగి ఇచ్చేస్తే వారికి ఎటువంటి సంబంధం లేని పరిస్థితి కాగా, తమకు న్యాయంగా ఏం చేసినా చాలన్నట్లుగా మహేందర్ రెడ్డి తరపు వారు ఉన్నట్లు సమాచారం కాగా, మార్కెట్ కార్యాలయానికి సంబంధం లేకుండా ఈ వ్యవహారం ఇన్నాళ్లు సాగుతుండటంతో అసోసియేషన్ ద్వారానే ఈ సమస్య పరిష్కరించుకుంటే మంచిదంటూ అధికారులు సూచిస్తుండగా, మరి ఏం జరగబోతుందనేది వేచి చూడాలి.
నగరంలో ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలకు ముస్తాబైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున షష్ఠి మహోత్సవ వేడుకలు నిర్వహించేలా ఏర్పాట్లపై ఆలయ ఈవో సుధాకర్, చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు నిమగ్నమయ్యారు. షష్ఠి మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా విద్యుత్ దీపాల అలంకరణతో ముస్తాబు చేశారు. దారి పొడవునా ఏర్పాటు చేసిన సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను ఆలయ కమిటీ సభ్యులు చేశారు.
అన్నా.
secunderabad contonment నియోజకవర్గంలోని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో పెద్ద ఎత్తున షష్ఠి మహోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ఆలయ కమిటీ ప్రత్యేక దృష్టి సారించింది. బుధవారం తెల్లవారుజాము నుండి ఆలయంలో విశేష పూజ కార్యక్రమాలు జరగనున్నాయి. ఈవో సుధాకర్ పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర్ శర్మ నేతృత్వంలో, చైర్మన్ రేపాల వెంకటేశ్వర్ల సారథ్యంలో ధర్మకర్తలు నరసింహరావు, రామ్మోహన్, పరమేష్, పద్మ, బాలరాజ్, శ్రీనివాసులు ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. బుధవారం తెల్లవారుజాము నుండి ఆలయంలో విశేష పూజ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 5 గంటలకే 108 లీటర్ల ఆవు పాలతో పంచామృతం, రసాపాలాభిషేకం, చందన పుష్పాలంకరణ, ఉదయం 9 గంటలకు హారతి, మంత్రపుష్పం, దివ్యాశీర్వచనం, తీర్థప్రసాద వితరణ, 9:45 సర్వదర్శనం, అర్చన పూజ కార్యక్రమాలు జరగనున్నాయి. సాయంత్రం 6:30 శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరగనుంది. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తల పదవీకాలం త్వరలో ముగియనుంది. మరోసారి ధర్మకర్తల పదవీకాలం ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో పొడిగించుకున్నారు. దీంతో ఆలయం వద్ద పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించాలనే ఆలోచనతో ప్రత్యేకంగా ఏర్పాట్లపై ఆలయ కమిటీ సభ్యులు దృష్టి పెట్టారు. ఆలయ ఈవోగా మరోసారి సుధాకర్కు అవకాశం దక్కడంతో మరింత వైభవంగా వేడుకలు నిర్వహించి తన ప్రత్యేకతను చాటుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. ఆలయం వద్ద భారీ ఎల్ఈడి సెట్టింగ్లతో దేవతామూర్తుల సెట్టింగ్లను నెలకొల్పారు. విద్యుత్ దీపాల అలంకరణతో స్థానిక ప్రాంతాలు మరింత శోభను సంతరించుకున్నాయి. తమ హయాంలో నిర్వహిస్తున్న వేడుకలను విజయవంతం చేసేలా చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు కలిసికట్టుగా కృషి చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పార్టీలకు అతీతంగా నాయకులకు, ప్రముఖులకు ఆహ్వాన పత్రికలను ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు అందజేశారు. MLA Sri Ganesh, MLC Kavitha, nominated సభ్యురాలు భానుక నర్మదా, కార్పొరేటర్ కొంతం దీపికలతో పాటు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కీలకమైన నాయకులకు ఆహ్వాన పత్రికలను వారు అందజేశారు.
Cantonment board CEO Arvind Kumar ద్వివేదిని cantonment senior నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, BRS senior నాయకుడు పనస సంతోష్లు సీఈఓను మంగళవారం బోర్డు కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సీఈఓను వారు అభినందించారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ రెండో వార్డుకు సంబంధించిన పలు సమస్యలను సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది దృష్టికి టిఎన్ శ్రీనివాస్ తీసుకెళ్లారు. మారేడుపల్లి ప్రధాన రోడ్ల పరిస్థితిని సీఈఓకు సీనియర్ నాయకుడు పనస సంతోష్ వివరించారు. స్థానికంగా ఓం శాంతి హోటల్ నుండి మారేడుపల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్లే రోడ్డు మార్గం గుంతలమయంగా మారటంతో ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితి నెలకొందని సీఈఓకు వివరించారు. త్వరలోనే రోడ్డు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించనున్నట్లు సీఈఓ హామీ ఇచ్చినట్లు పనస సంతోష్ తెలిపారు.
అయోధ్య లడ్డుతో పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్న కంటోన్మెంట్ బీజేపీ నాయకుడు నాగభూషణ్ రెడ్డికి అరుదైన అవకాశం లభించింది. అయోధ్య రాముల వారి ఆలయ ధ్వజారోహణ పూజ కార్యక్రమాలకు ఆహ్వానం అందింది. తనకు దక్కిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కంటోన్మెంట్ ప్రాంతం నుండి స్నేహితులతో కలిసి నాగభూషణ్ రెడ్డి అయోధ్య రాముల వారి ఆలయ ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ తనకు అవకాశం కల్పించడం తన అదృష్టమని నాగభూషణ్ రెడ్డి దంపతులు తెలిపారు. కృష్ణకుమార్ సుధాకర్ రావు, షీలారావులు నాగభూషణ్ రెడ్డి వెంట పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
కంటోన్మెంట్లో ప్రసిద్ధిగాంచిన బోయిన్పల్లి 7 టెంపుల్ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. 37వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. పార్టీలకు అతీతంగా నాయకులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ దుర్గామాత అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. 7 టెంపుల్ శ్రీ దుర్గామాత అమ్మవారి ఆలయం 37వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలను జక్కుల మహేశ్వర్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. వెంకటేష్ యాదవ్, సుభాష్, విష్ణు, బాలు, మహేష్, శ్రీధర్తో పాటు పలువురు జేఎంఆర్కు జ్ఞాపికను అందజేశారు. బోయిన్పల్లి చిన్నతోకట్ట 7 టెంపుల్లో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో సామాజిక కార్యకర్త టీఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ రామారావు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు తీర్థప్రసాదాలను అందజేసి జ్ఞాపికను రామారావుకు అందజేశారు. బోయిన్పల్లి చిన్నతోకట్లోని 7 టెంపుల్ ఆలయ వార్షికోత్సవ వేడుకలు నాయకుల సందడి నెలకొంది. కమిటీ సభ్యుల ఆహ్వానంతో పెద్ద ఎత్తున నాయకులు తరలివెళ్లి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నాగేష్ తన టీం సభ్యులతో కలిసి దుర్గామాత అమ్మవారిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న గజ్జల నగేష్ ఆయన టీం సభ్యులను కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. టిఎన్ శ్రీనివాస్, పంచా సంతోష్, కనకయ్యతో పాటు పలువురు గజ్జల నగేష్ వెంట పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ఆదేశాలతో సీనియర్ నాయకుడు చిరబోయిన సంతోష్ యాదవ్ మోండా డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి సంబంధిత కాంట్రాక్టర్తో పలు సలహాలు సూచనలు అందజేశారు. రెజిమెంటల్ బజార్లో సీసీ రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో ప్రత్యేకంగా నిధులు కేటాయించి సీసీ రోడ్డు పనులు నిర్వహించడం జరుగుతుందని స్థానికులకు చిరబోయిన సంతోష్ యాదవ్ తెలిపారు. మోండా డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని సంతోష్ యాదవ్ తెలిపారు. బండారి శ్రీహరి, బబ్లు, మధు, సంధ్య, మనీష్, రూపిన్, చందన, సందీప్, అవినాష్, బాబూజీ, శ్రీనివాస్, ఓంకార్, కొండల్, డొమిక్, పెరీనా, ఆశీష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మారేడ్పల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో బుధవారం జరిగే సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానిస్తూ కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికలను అందజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే షష్ఠి మహోత్సవ వేడుకలను ఆలయ కమిటీ సభ్యులు పెట్టుకున్నారు.
కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులతో పాటు పలు పార్టీలకు చెందిన కీలకమైన నాయకులను ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, ఎమ్మెల్సీలకు ఆహ్వాన పత్రికలను కమిటీ సభ్యులు అందజేసి వేడుకలకు ఆహ్వానించారు. చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు సారథ్యంలో కమిటీ సభ్యులు నర్సింగ్రావు, శ్రీనివాస్, పరమేష్, ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర్ శర్మ, యుగేందర్లు పలువురిని కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని కమిటీ సభ్యులు కలిసి శాల్వతో సత్కరించి ఆహ్వాన పత్రికను అందజేశారు. BRS Secunderabad parliament incharge Talasani Sai Kiran యాదవ్ను కలిసి ఆహ్వాన పత్రికను కమిటీ సభ్యులు అందజేశారు. జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, పరమేష్ శ్రీనివాసులు మంగళవారం కలిశారు. ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తన రాజకీయ ప్రస్థానాన్ని జాగృతి నుండి ప్రారంభించారు. దీంతో కవితతో ఉన్న పరిచయంతో రేపాల వెంకటేశ్వర్లను పేరు పెట్టి పిలిచారు. శాల్వాతో సత్కరించి ఆహ్వాన పత్రికను ఎమ్మెల్సీ కవితకు అందజేశారు. పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానించడం జరుగుతుందని రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపాదయాత్ర మంగళవారంతో 24వ రోజుకు చేరింది. పాల్కోడ్ నుండి సోగత్తూరు వరకు కొనసాగింది. లష్కర్ ప్రాంతానికి చెందిన 80 మంది స్వాములు మహాపాదయాత్రగా గురుస్వాములు సుధాకర్, అశోక్ కుమార్ల సారథ్యంలో శబరిమలైకి మహాపాదయాత్రగా బయలుదేరారు. రాష్ట్రాలను దాటుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. అయ్యప్ప స్వాములకు అడుగడుగునా భక్తజనం స్వాగతం పలుకుతున్నారు. భిక్షా కార్యక్రమాలను ఆదిశేషయ్య, వాసవి సాయి, శిరీష, నమ్రతా సాయిలు ఏర్పాటు చేశారు. అల్పాహారాన్ని రంగన్, ఇందుమతి, తనిష్క, కురప్ప స్వాములు ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వాములకు అన్ని విధాలుగా అండగా ఉంటున్న భక్తులకు ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకోవటం జరిగిందని గురుస్వామి తెలిపారు. secunderabad జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎంపికైన దీపక్ జాన్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ దీపక్ జాన్ ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. డీసీసీ అధ్యక్షుడిగా దీపక్ జాన్ నియామకం కావడం పట్ల ఎమ్మెల్యే శ్రీగణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని దీపక్ జాన్ కోరారు.
కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. బోర్డు అధికారుల దృష్టికి పెద్దాల నరసింహ తీసుకెళ్లడంతో మంగళవారం బోర్డు సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దాల నరసింహ టీం సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా సీఈఓకు, బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 7వ వార్డు నెహ్రూ సెంటరీ కాలనీలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు నాగినేని సరిత పర్యటించారు. స్థానికంగా నీటి సమస్య నెలకొనడంతో బోర్డు అధికారులకు సమాచారాన్ని అందించారు. స్థానికంగా బోరు మరమ్మతులకు రావడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, దీంతో మంగళవారం మరమ్మతులు నిర్వహించారని నాగినేని సరిత తెలిపారు. కార్యక్రమంలో రామ్ సుందర్, షబానా, ఫ్రాన్సిస్, సుశీలతో పాటు పలువురు పాల్గొన్నారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే షష్ఠి మహోత్సవంలో పాల్గొనాల్సిందిగా ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు నాగినేని సరితకు ఆహ్వాన పత్రికను అందజేశారు.
కంటోన్మెంట్ 7వ ward Tirumalagiri village in factory Jesus కాలనీలో బోరుకు వాటర్ వర్క్స్ అధికారులు మరమ్మతులను నిర్వహించారు. బోరు మరమ్మతులకు రావడంతో బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్ కుమార్ సహకారంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో మంగళవారం బోరుకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పారసాని యువసేన సభ్యులు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా జరుగుతున్న పనులను రాజారెడ్డి, ఉమేష్, పౌల్ రెడ్డి, రాజు, జరాద్, పప్పు, త్రాశిల, ఇంద్రలతో పాటు పలువురు పర్యవేక్షించారు.
secunderabad మెడికోవర్ ఆసుపత్రిలో 2 ఏళ్ల చిన్నారికి అరుదైన శస్త్రచికిత్సను వైద్యులు నిర్వహించారు. బబుల్ హెడ్ డాల్ సిండ్రోమ్తో బాధపడుతున్న 2 సంవత్సరాల చిన్నారికి న్యూరో ఎండోస్కోపీ సర్జన్లు ఆ చిన్నారికి నూతన జీవితాన్ని ప్రసాదించారు. secunderabad మెడికోవర్ ఆసుపత్రిలో చేరిన 2 సంవత్సరాల చిన్నారి బబుల్ హెడ్ డాల్ సిండ్రోమ్తో బాధపడుతున్నట్లుగా గుర్తించారు. 2 సంవత్సరాల చిన్నారి కావడంతో సర్జరీ చేయడం కష్టంగా భావించినప్పటికీ పీడియాట్రిక్ వైద్య నిపుణులు, న్యూరో వైద్య నిపుణులు, అనస్థీషియా వైద్య నిపుణుల పర్యవేక్షణలో శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సగా డాక్టర్ రమేష్ తెలిపారు. సీనియర్ కన్సల్టెంట్ల పర్యవేక్షణలో విజయవంతంగా 2 సంవత్సరాల చిన్నారికి శస్త్రచికిత్స నిర్వహించడం ఛాలెంజ్గా తీసుకోవడం జరిగిందని వారు తెలిపారు. అనస్థీషియా భవానీ శంకర్తో పాటు పలువురు శస్త్రచికిత్స వివరాలను తెలిపారు.
థింగ్ అంటే మలేరియా, డెంగ్యూ ఎట్లా ఫీవర్కి కామన్, పిల్లల్లో హైడ్రోసెఫలస్ కామనెస్ట్ థింగ్. దానికి ప్రతి ఒక్కరు షంట్ వేసేస్తారు, బట్ లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.